ఆంధ్ర తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్.
నేటి కాలంలో మనిషి ప్రాణాలకు లెక్కే లేకుండా పోతోంది. మనిషిని చంపేయడం, ఆ తర్వాత శరీర భాగాలను ముక్కలు ముక్కలుగా నరకడం ఫ్యాషన్గా మారింది. నిన్నటికి మొన్న హైదరాబాద్లోని మీర్పేట్లో భార్యను చంపి ముక్కలుగా చేసిన ఘటన మరొక ముందే ఏపీలో మరో దారుణ ఘటన వెలుగు చూసింది. మీర్పేట్లో సొంత భర్తే భార్యను చంపి ముక్కలుగా చేసిన దారుణ ఘటన కళ్ల ముందు కదలాడుతూ ఉండగానే ప్రకాశం జిల్లా కంభంలో కన్న కొడుకును తల్లి అతి కిరాతకంగా హత్య చేసింది. అనంతరం శరీర భాగాలను ముక్కలుగా నరికి 3 గోనె సంచుల్లో కుక్కి పంట కాలువలో పడేసిన ఘటనతో కంభం పట్టణం ఒక్కసారిగా ఉలిక్కిపడింది. ప్రకాశం జిల్లా కంభం పట్టణం మేదరవీధికి చెందిన కందం సుబ్బారావు, లక్ష్మీదేవి దంపతులకు నలుగురు కుమారులు. వీరిలో మూడో కుమారుడైన శ్యాంప్రసాద్ ఆటో డ్రైవర్గా ఉంటూ కూలి పనులు చేస్తున్నాడు. శ్యాంప్రసాద్ అవివాహితుడు. ఇక ఈ నేపథ్యంలోనే శ్యాంప్రసాద్ కు అన్నదమ్ములతో తరచూ ఘర్షణ జరిగేది. గురువారం తెల్లవారుజామున శ్యాంప్రసాద్ దారుణ హత్యకు గురయ్యాడు. అతడి శరీరాన్ని ముక్కలుగా నరికి తల, మొండెం ఒక ప్లాస్టిక్ సంచిలో కుక్కారు. కాళ్లు, చేతులు మరో సంచిలో ఉంచి గురువారం రాత్రి ఇంటి సమీపంలోని పంట కాలువ వద్ద పడేశారు. ఇక మరుసటి రోజు అంటే శుక్రవారం మధ్యాహ్నం తర్వాత హత్య విషయం బయటకు పొక్కింది. దీంతో విషయం తెలుసుకున్న కంభం సీఐ మల్లికార్జునరావు, ఎస్ఐ నరసింహారావు సిబ్బందితో ఘటనా స్థలానికొచ్చి మృతదేహం ఉన్న సంచులను పరిశీలించారు. ఇక హత్య ఎవరు చేశారనే కోణంలో విచారణ మొదలుపెట్టిన పోలీసులు షాక్ అయ్యారు. హత్య చేసింది ఇంట్లో వారే అని తెలిసి అవాక్కయ్యారు. మద్యానికి బానిసైన శ్యాంప్రసాద్ వావి వరుసలు మరిచి మహిళలపై దాడులు చేసేవాడట. ఈ నేపథ్యంలోనే ఓ రోజు తాగిన మైకంలో ఇంట్లోని ఆడవారితో శ్యాంప్రసాద్ అసభ్యకరంగా ప్రవర్తించినట్లు తెలుస్తోంది. దీంతో శ్యాంప్రసాద్ ఆగడాలను భరించలేక తల్లి హత్య చేసినట్లుగా పోలీసులు భావిస్తున్నారు. ఇక ఈ కేసులో అనుమానితులుగా ఉన్న శ్యాంప్రసాద్ తల్లి, అన్న, వారికి సహకరించిన ఆటో డ్రైవర్ను అదుపులోకి తీసుకున్నారు. ఇక ఈ కేసులో మరిన్ని వివరాలను విచారణ అనంతరం వెల్లడిస్తామని పోలీసులు తెలిపారు.